చాలా పునఃప్రారంభమైంది. నా పేరు ఈ విజయలక్ష్మి. నేను ఇక్కడ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను, ఎంపీపీఎస్ ముబారక్ నగర్ స్కూలు. ఈరోజే స్కూలు బడి పునఃప్రారంభమైంది. కానీ ప్రారంభం చాలా శుభసూచకంగా వర్షంతో వచ్చింది. అందుకని ఈరోజు పిల్లలు చాలా తక్కువ సంఖ్యలో కొద్దిగా అటెండ్ అయ్యారు. ఫార్టీ సిక్స్ మెంబర్స్ మాత్రం ప్రజెంట్ అయ్యారు ఈరోజు ఇక్కడ. టీచర్స్ ఫైవ్ మెంబర్స్, స్కావెంజరు, వంట వాళ్ళు అందరు వచ్చారు. వంట కూడా చేస్తున్నారు. కాకపోతే ఇవాళ ఫస్ట్ రోజు కాబట్టి పప్పు సాంబార్తోని పప్పుతోని చారు చేసి భోజనం పెడుతున్నారు. పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా వచ్చారు. ఇప్పుడు యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్ మేము మధ్యాహ్నం డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఇప్పుడు పిల్లలకి. ఈరోజు అవి రెడీ పెట్టుకుంటున్నాం. వరకు మొత్తం గిన్నెలు కడిగించడం కానీ, ఇప్పుడు బియ్యం కడిగించడం కానీ చేయడం కూడా దగ్గరుండి సరిగా చేసేటట్టుగా చూస్తున్నాం. ఒక టీచర్కి ఇన్ఛార్జ్ ఇచ్చాము, ఆమె చూస్తూ ఉంటారు, టెస్టింగ్ చేయడం కానీ చేయించడం కానీ.
ఓకే.
సరుకులు కూడా ఈ రోజే కొత్తవి తెప్పించాము, ఉన్నాయి ఏవి అన్నీ పడేసి కడిగిచ్చేసాం.
ఓకే.
నా పేరు హనుమంతరావు, జెడ్పిహెచ్ఎస్ ముబారక్ నగర్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన పాఠశాల పునఃప్రారంభోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేసినాము. సో విద్యార్థులు కూడా బాగానే ఉత్సాహంగా తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము గ్రాండ్ welcome చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అన్నీ కూడా ఇవ్వడానికి ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నాము. తర్వాత పాఠశాలలో కూడా అన్ని వసతులు పకడ్బందీగా ఉన్నాయి. టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, తర్వాత పిల్లలు కూర్చోవడానికి బెంచ్లు అవన్నీ కూడా. So everything is ready for the new academic year మా స్కూల్ నుంచి. సో ఈ వసతి లేదు అనడానికి ఏం లేదు. ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరం కూడా సమిష్టి కృషితోటి పాఠశాలని మనం ప్రగతి పదంలో నిలపడానికి ట్రై చేస్తున్నాము. ఆ విధంగా మేము తల్లిదండ్రులకు కూడా నమ్మకం కల్పించడం జరిగింది.
ప్రైవేట్ నుంచి.
సో ఈ ఇయర్ మేము కొత్తగా లాస్ట్ ఇయర్ కూడా కొన్ని అడ్మిషన్స్ వచ్చినాయి, బట్ చెప్పుకోదగిన సంఖ్యలో ప్రైవేట్ నుంచి రాలేదు. బట్ ఈ ఇయర్ మేము ప్రైవేట్ స్కూల్ నుంచి కూడా అడ్మిషన్స్ చెప్పుకోదగిన సంఖ్యలోనే వస్తాయని ఆశిస్తున్నాము. పేరెంట్స్ అందరినీ ఆ విధంగా మోటివేట్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ మేము ఎస్ఎస్సి ఫలితాల్లో వంద శాతం సాధించడం జరిగింది. అదేవిధంగా ఫలితాలు తర్వాత మా పనితీరు రెండూ కూడా దీన్ని కాంప్లిమెంట్ చేస్తూ ఈ పాఠశాలని చాలా ఉన్నత స్థాయిలో నిలపాలని ఉపాధ్యాయ బృందం, మేము అంత తల్లిదండ్రులు కమిటీ, ఆదర్శ పాఠశాల కమిటీ ఇవన్నీ కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ బాగా ఉన్నారని అందరూ వస్తున్నారు మీకోసం చూడటానికి. ఓకేనా? బాగున్నట్టేనా మనం? అంటే బాగుండటం అంటే ఏంటి? బాగా చదవటం కదా.
నా పేరు దీక్షిత, నేను పదవ తరగతి చదువుతున్నా. నా పేరు దీక్షిత, నేను పదవ తరగతి చదువుతున్నా. మాకు స్టడీస్ అన్నీ బాగున్నాయి. గర్ల్స్ కరాటే ఉంది. మధ్యాహ్నం భోజనం బాగుంటుంది. టీచర్లు, సార్స్ బాగా చదువు చెప్తారు. దీక్షిత, నేను పదవ తరగతి చదువుతున్నాను. మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి స్కూల్లో. మధ్యాహ్నం భోజనం బాగుంటుంది. కరా గర్ల్స్ కరాటే కూడా ఉంటుంది. మాకు క్లాస్ బాగా చెప్తారు టీచర్స్. ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. క్వశ్చన్స్ అన్నీ చెప్తారు. మాకు ఏ ప్రాబ్లం ఉండదు స్కూల్లో. అన్నీ జాగ్రత్తగా తీసుకుంటారు. ఏం ప్రాబ్లం వచ్చినా టీచర్స్ చెప్తే అన్నీ సాల్వ్ చేసేస్తారు. Thank you. Thank you.
నా పేరు ఎస్ వైష్ణవి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ ముబారక్ నగర్ హై స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్లో digital classes, mineral water, karate, stitching, అన్ని విధాల ఫెసిలిటీస్ మా మా స్కూల్లో ఉన్నాయి. ప్రతిసారి టీచర్లు ఎంతో బాగా చెప్తారు. మ్యాథ్స్ క్లాస్ చాలా బాగుంటుంది. మేము ప్రతి క్లాసెస్ని చాలా బాగా వింటున్నాము. డిజిటల్ డిజిటల్ క్లాసెస్ వల్ల మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. Thank you government, మాకు డిజిటల్ క్లాసెస్ ఇచ్చినందుకు thank you. ఈ ఇయర్ టెన్త్లో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి. మేము కూడా ఇప్పుడు మేము కూడా మంచి మార్కులు తెచ్చుకుంటాము. వాళ్ళకన్నా మేము ఇంకా బాగా తెచ్చుకుంటాము. స్కూల్ పేరు నిలబెడతాము.
నేను పదవ నా పేరు యు సంగీత.
ఆగు, ఆగు. ఆ.
నేను పదవ తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ ముబారక్ నగర్ హై స్కూల్లో చదువుతున్నాను. మాకు ఇక్కడ ఎండిఎం బాగుంటుంది. మాకు టీచర్స్, సార్స్ అందరూ బాగా చెప్తారు. మాకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మేము కరాటే కూడా నేర్చుకుంటాము. మేము ఇప్పుడు పదవ తరగతి చదువుతున్నాము. మేము ఇంకా బాగా మార్క్స్ తెచ్చుకొని పై స్థాయిలో ఉంటాము. మా స్కూల్ పేరుని నిలబెడతాము. మా సార్స్, టీచర్స్ పేర్లను కూడా నిలబెడతాము. Thank thank.
ఆ మీద వచ్చే సరళ పదాలు చెప్పండి ఒకసారి. రెండు అక్షరాల పదం చెప్పండి. అర, అల, ఆట, ఈగ, పాట.